Hi viewers, welcome to my channel. ఎంతో రుచికరమైన పన్నీర్ బటర్ మసాలా ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికి కావలసిన ఇంగ్రీడియంట్స్: టమాటా, పన్నీర్, బటర్, జీడిపప్పు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, ఎల్లిపాయ, అల్లం, ఫ్రెష్ క్రీమ్, కొత్తిమీర, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, సాజీరా. చేసుకునే విధానం చూద్దాం. కడిగిన టమాటాలను కట్ చేసుకొని ఒక ప్యాన్ స్టవ్ మీద పెట్టుకొని దానిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని ముందుగా టమాటా ముక్కలను వేసుకోవాలి. మూత పెట్టి 2 నిమిషాలు మగ్గనివ్వాలి. వీటిని ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. తర్వాత అదే ప్యాన్లో బటర్ వేసుకొని దీనిలో దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు, సాజీరా కొద్దిగా వేగిన తర్వాత వీటిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. అదే ప్యాన్లో పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లిపాయలు వేసుకొని వేగిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోవాలి. అదే ప్యాన్లో జీడిపప్పు కూడా వేసుకొని వేయించుకోవాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కలను లైట్గా ఫ్రై చేసుకోవాలి. వీటిని కూడా పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి వేయించిన జీడిపప్పును తీసుకొని ఈ విధంగా పేస్ట్ చేసుకోవాలి. తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న మసాలా పదార్థాలను మిక్సీలో వేసి పేస్ట్ చేసుకోవాలి. అదే మిక్సీ జార్లో ముందుగా ఉడికించి చల్లారపెట్టిన టమాటాలను తీసుకొని పేస్ట్ చేసుకోవాలి.
ఇప్పుడు ప్యాన్లో 2 బటర్ క్యూబ్స్ని వేసుకొని దీనిలో కలర్ రావడానికి కాశ్మీరీ కారంను కొద్దిగా వేసుకోవాలి. తర్వాత గరం మసాలా, ధనియాల పొడి, కొద్దిగా సోంపు, జీలకర్ర పొడి, గరం మసాలా వేసి బాగా కలుపుకోవాలి. మిక్సీ పట్టుకున్న టమాటా పేస్టును ఇందులో వేసుకోవాలి. చిటికెడు పసుపు, తగినంత ఉప్పు, కారం వేసుకొని కలుపుకోవాలి. కొద్దిగా నీళ్లు పోసుకొని బాగా ఉడకనివ్వాలి. ముందుగా తయారు చేసి పెట్టుకున్న జీడిపప్పు పేస్టును వేసుకోవాలి. తరువాత పన్నీర్ ముక్కలను వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని పన్నీరు ముక్కలకు మసాలా పట్టేలా ఉడకనివ్వాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి క్రీమ్ను వేసుకోవాలి. ఇందులో కసూరి మెంతిని రబ్ చేసుకుంటూ వేసుకోవాలి. ఎంతో రుచికరమైన వేడి వేడి పన్నీర్ బటర్ మసాలా రెడీ. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం. ఇది చపాతీలోకి కానీ పూరీలోకి కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం చపాతీలోకి ఎలా ఉందో టేస్ట్ చూద్దాం. టేస్ట్ చాలా బాగుంది. మీరు కూడా చేసుకొని ఎలా ఉందో కమెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం గంట సింబల్ని నొక్కండి. Thanks for watching.